TV999 news కి స్వాగతం. ఉప్పల్ నల్ల చెరువులో కబ్జాలకు పాల్పడితే సహించేది లేదని హైడ్రా కమిషనర్ రంగనాథ్ హెచ్చరించారు. చెరువు పర్యవేక్షణకు ప్రత్యేక ప్రణాళికను రూపొందించినట్టుగా తెలిపారు. ఉప్పల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందుముల పరమేశ్వరరెడ్డి సోమవారం కమిషనర్ రంగనాథ్ ను కలిసి ఉప్పల్ నల్ల చెరువులో జరుగుతున్న కబ్జాల గురించి వివరించిన విషయం తెలిసిందే. దీంతో రంగనాథ్ మంగళవారం ఉప్పల్లోని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, పరమేశ్వరరెడ్డి, వజ్రేష్ యాదవ్, ఉప్పల్ కార్పొరేటర్ రజిత పరమేశ్వరరెడ్డితో కలిసి నల్ల చెరువును పరిశీలించారు. నల్ల చెరువులో కబ్జాలను, ఆక్రమణలను పూర్తిగా తొలగించడంతో పాటు చెరువు పరిరక్షణ కోసం హైడ్రా పనిచేస్తుందని ఈ సందర్భంగా రంగనాథ్ తెలిపారు. చెరువులను, నాలాలను, ఇతర ప్రభుత్వ స్థలాలను ఆక్రమించి కబ్జాలకు పాల్పడితే చర్యలు కఠినంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో Uppal tahsildar Vanireddy, deputy commissioner Anjaneyulu, EE Nagender, irrigation AE Prithvi, Bakaram Laxman, Chenreddy Raghupathi Reddy, Pasikanti Nagaraj, Devireddy Kandi Shravan Reddy, Akarapu Arun, Salla Prabhakar Reddy, Vithal Naik, CD Venkat, Bakaram Arun, Bazaru Naveen Goud, Lucas Prashanth, Chinna Rangula Shekar పాల్గొన్నారు.
కూడా ఇది ఉప్పల్, అది బోడుప్పల్. ఈ ఇద్దరు ఎంఆర్ఓలు ఇరిగేషన్ వాళ్ళకు కోటేషన్ ఉండదు. ఇక్కడ వాళ్ళు అయితేనేమో వీళ్ళు అంటున్నారు, అక్కడ వాళ్ళే వాళ్ళు అంటారు.
అదే లాభం వాళ్ళకి.
ఇది సట్టు కాదు, అది సట్టు కాకుండా ఈ 80 ఎకరాల భూమి ఈ ప్రాబ్లం జరుగుతుంది. అక్కడ ఇప్పుడు నీకు ఆ మూల మీద మన రోడ్డు ఏది అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే అపార్ట్మెంట్స్ ఉన్నాయి చూడు, అక్కడికి వెళ్ళి అంతా వచ్చేస్తుంది.
అవన్నీ కబ్జానే సార్ అవన్నీ.
అన్నా అక్కడ కాదు, అదంతా చెరువే వెనక మొత్తం
ఇక్కడ
వెనకాల కూడా చెరువు, ఇదంతా ఎంక్రోచ్మెంటే.
అదంతా ఇండ్లు కట్టేసారు మొత్తం.
ఏ బఫర్ జోన్ ఉంది ఆడ,
నా కళ్ళ ముంగడ చూస్తున్నాను, ఇవన్నీ పోయినాయి సార్, ఇవన్నీ పోయినాయి.
బఫర్ జోన్ అది.
అన్న స్టూడియో అదే
నేను ఒక నా స్టూడియో వెనకాలనే ఉంటుంది.
చెప్పు అని చెప్పు.
నా కళ్ళ ముంగట ఇవన్నీ
లేలే
ఇటువైపు అంతా బఫరే.
తుమ్మ చెట్లు ఉంటుండే, అది ఒక పెద్ద బాగుంటుండే.
సార్, ఇది బంతా బఫర్ జోన్ సార్ ఇది.
మధ్యలో కట్టి అవతల సైడ్ నాలా వస్తే ఆ నాలాను క్లోజ్ చేసి నాలా మొత్తం 40 40 50 50 గజాలు చేసి అమ్ముకున్నారు.
సార్,
ఆ తర్వాత ఇదంతా ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. వాస్తవానికి కట్ట ఈడ కాదు కట్టాల్సింది, వెనకాల కట్టాల.
వెనకాల కట్ట
కొంత భూమి వెనక్కి వదిలిపెట్టి కట్టిరు.
అది ఇక్కడ చూపించు ఏ గారు.
మళ్ళా ఇది అందరూ సార్ ఆ మట్టిని చూసి అందరు ఏమనుకుంటారు, మనం పోసినాం అనుకుంటాం కదా, మనం కాదు అది పోసింది.
అవునవును,
ఒకడు గుడి అని ఒకటి క్రియేట్ చేసి ఆడ గుడి కట్టి వన్ ల్యాండ్ కబ్జా పెట్టుకోనికి వేసిండు ఆడు.
ఆ మట్టి లెవెల్ చేసి మొత్తం అమ్మేసి
అదే ఆ టెంపుల్ కట్టింది, ఆ టెంపుల్ లేనే లేదు.
ఆ టెంపుల్ కట్టిండు మొత్తము, ఆ పక్కన మొత్తం కబ్జా అయింది.
ఇప్పుడు ఆ టెంపుల్ కూడా నీకు సర్వే, అది గవర్నమెంట్ ల్యాండ్ 3 ఎకరాలు.
టెంపుల్ అవుతుంది దాకా
అదే
అంటే విలేజ్ బౌండరీ మీద పిజ్జా కూడా బోడుప్పల్ కలిపి 3 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. దాన్ని మనం శ్మశాన వాటిగా కేటాయించినాం. కానీ ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు,
దాని ఇంకా కూడా ఉంది
లే
దాని వెనక
అన్న, చైతన్య స్కూల్ కూడా ఉంది అన్న.
అన్న, శ్మశాన వాటికకు అఫీషియల్ గా కాదు, ఒక లెటర్ ఇచ్చారు.
కాదు కాదు కాదు, ఏదో లెటర్ ఇచ్చినా అయిపోయింది. అది
శ్మశాన వాటిక అని ఇంకొకటి ముస్లిం గ్రేవ్ యార్డ్ అని వాడు కబ్జా పెట్టేసి మొత్తం ఆగమాగం చేసేసారు. ఇప్పుడు ఆపేసి పెట్టనిస్తలేం సార్.
డి గారు చూపించు.
బోడుప్పల్ కమిషనర్ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంట సార్ గ్రేవ్ యార్డ్కి.
లేదమ్మా, లేదు,
రీవాక్ చేయమంటే లేదు
ఏమని
ఇచ్చారు కానీ అలాట్మెంట్ లేదంటమ్మా, అలాట్మెంట్ లేదు కదా.
చూపించారు సార్ మీకు. అలాట్మెంట్ కూడా తెచ్చుకున్నారు.
కమిషనర్.
కమిషనర్ తోనే మాట్లాడి బోడుప్పల్ కమిషనర్.
అది. అచ్చా, రెండు నాళాలు ఉన్నాయి ఇది.
సార్. ఇవి రెండు నాళాలు ఉంటే రాజిరెడ్డి.